ఏ వైకాపా నాయకులైతే మా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టారో మీ అందరికీ సినిమా మొదలవబోతుంది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఈ ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు. ఏమైందమ్మా? ఊరికూరికి ఒక జగనన్న కల్తీ బ్రాండ్. ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మన రాముడు లాంటి చంద్రన్న కావాలా, లేదంటే రాక్షసుడు లాంటి జగన్ రెడ్డి కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
రేపు అధికారంలోకి వచ్చేది మేమే. మీరు ఎక్కడ పోతారు?
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి,
మేము రాష్ట్రం వదిలి పారిపోతాం అనుకుంటున్నారా? పట్టుకొస్తా, పట్టుకొస్తా.
శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
E song mixed by D J Praveen from Nuthalapadu.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఈ నాయకుడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు. ఎంత చేశాడయా? రోప్ పార్టీ పెట్టాం, జెడ్ ప్లస్ కేటగిరీ. ఈ జగన్ మాఫియా.